హాయ్ అండి, welcome to our channel. Karthika మాసంలో ఉల్లిపాయ లేకుండా కర్రీస్ని వండుకుంటాం కదా, అది బే అది నా స్టైల్లో బీరకాయ కర్రీని ఎలా వండుకుందామో చూసేద్దాం వచ్చేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చిన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పును వేసుకొని బాగా పోపును కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని బా బాగా పోపును కలుపుకోవాలి. బీరకాయ తొక్క తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని శుభ్రం చేసి సైడ్ ఉంచుకోవాలి. పోపు వేగాక పోపులో ముక్కలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, కూరకు సరిపడే ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకొకసారి కూరని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పోయాక మూత తీసి బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి.
ఇంకొకసారి కూరని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు పోయాక మూత తీసి కూర కోసం గ్రేవీ కావాలి. దానికోసం ఒక చిన్న కొబ్బరి ముక్కని, ఒక చిన్న అల్లం ముక్కని, ఒక టీ స్పూన్ నువ్వులు, చెక్క, లవంగాలు, ఇలాచీని పేస్ట్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఉంచుకోవాలి. కొంచెం దగ్గర అయ్యాక పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కూరని బాగా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. కొంచెం గరం మసాలాని, కొంచెం ధనియాల పౌడర్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పోయాక స్టవ్ను ఆఫ్ చేసేయాలి. వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ మరి.
ఎలాంటి చార్జ్ లేకుండా వెరీ కూల్. ఇటువంటి స్పామ్ మరియు స్కామ్ ని అడ్డుకోవడం మా బాధ్యత కూడా. హలో.